హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది nethrani properties. అందరికీ నమస్కారం. ఈరోజు మనం ముందుకు రెండు వందల యాభై గజాల ఈస్ట్ ఫేసింగ్ ఓపెన్ ప్లాట్ సేల్కి అయితే వచ్చింది. ఈ ప్లాట్ అడ్రస్ వచ్చేసి munaganoor main రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ ప్లాట్ డైమెన్షన్ వచ్చేసి ఫార్టీ ఇంటూ ఫార్టీ ఫైవ్ సైజులతో రావడం జరిగింది. ఈస్ట్ ఫేసింగ్లో ఇలాంటి సైజులతో ప్లాట్స్ దొరకడం చాలా అరుదు. ఫార్టీ ఇంటూ ఫార్టీ ఫైవ్ సైజులతో రెండు వందల యాభై గజాలతో ఉన్న ఈ ప్లాట్ ముందు రోడ్డు వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్ రావడం జరిగింది. ఎవరైతే ప్లాట్ తీసుకొని కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకుంటున్నారో వారికి ఈ ప్లాటు ఓనర్ గారే దగ్గరుండి కన్స్ట్రక్షన్ చేసి ఇస్తారు. మీకు నచ్చే విధంగా, మీరు మెచ్చే విధంగా కట్టి ఇస్తానన్నారు. ఈ ప్లాట్ ప్రైస్ చూసుకున్నట్టయితే ఒక గజం నలభై వేలుగా చెప్తున్నాడు. ఇదేం ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. అలాగే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి లైక్ చేసి ఎవరైతే ఓపెన్ ప్లాట్స్ చూస్తున్నారో వాళ్లకు ఈ వీడియో షేర్ చేయండి. Thank you for watching. ధన్యవాదాలు.